Hi, welcome to my channel Jyoshna village వంటలు. ఈరోజు మనం వీడియోలో ఊర్లగడ్డ chipes ఎలా చేసేయాలో చూసేద్దాం. ముందుగా వీడియోలోకి పోయే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ముందుగా అయితే ఇలాగా ఊర్లగడ్డలు అనేది తీసుకోవాలి. వీటిలో రెండు రకాలు ఉంటాయండి. ఒకటి చిప్స్ చేసుకునేవి, ఒకటి కూర చేసుకునేవి. నాకైతే కూర చేసుకునేవి దొరికినాయి, చిప్స్ చేసుకునేవి అయితే దొరకలేదు. అవి వేరే ఉంటాయన్నమాట, జంపుగా ఉంటాయి అవి. తర్వాత వాటికి ఉండే తోలంతా మొత్తం తీసేసుకోవాలి. తీసేసుకొని ఇలా ఊ చిప్స్ కట్ చేసేదన్నమాట. కట్టర్ అనేది దొరుకుతుంది అనమాట మార్కెట్లో. దాన్ని తీసుకొనేసి ఇలా ఓన్లీ ఇట్లా ఇదేమో ఇలా నేను చూపిస్తున్నాను కదా, ఇదే విధంగా ఉర్లగడ్డలన్నింటినీ ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్టర్తో అయితే చాలా అంటే చాలా పల్చాగా అయితే వస్తాయన్నమాట. ఇలా పల్చాగా రావడం వల్ల చిప్స్ అనేది కరకరలాడుతూ వస్తాయి, మెత్తగా అనేది రావు. చూసారు కదా ఎంత పల్చాగా అయితే వచ్చినాయో. ఇదే సైజులోనే ఉండాలా, ఇట్లయితేనే ఉర్లగడ్డ chipes అనేది పర్ఫెక్ట్గా అయితే వస్తాయి కరెక్ట్గా. ఇలా వచ్చినవన్నీ ఇలా కట్ చేసుకునేవన్నీ మనం వాటర్లోకి అయితే వేసుకోవాలి. అందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. మొత్తం అనేది కలిపేసుకోవాలి. ఇట్లా కట్ చేసుకునేవన్నీ దాని గిన్నెలోకి వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అనే ఐదు నిమిషాలు అనేది నానబెట్టేసుకోవాలి. ఇలా నానడం వల్ల ఉర్లగడ్డలకు అనేది ఉప్పు అనేది పడుతుందనమాట. అప్పుడు చప్పగా అయితే ఉండవు చిప్స్ అనేవి. ఇలా మంచిగా నానిన తర్వాత పక్కకు తీసి పెట్టేసుకోవాలి. నీళ్ళన్నీ లేకోకున్నట్లు అంతా వంపేసుకొని పక్కకు తీసి పెట్టేసుకోవాలి. వాటర్ అనేవి అసలు ఉండకూడదు. చూసారు కదా, ఈ విధంగా మొత్తం తీసేసుకోవాలి ఒక గిన్నెలోకి. చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. నేను చూసే ప్రాసెస్ అనేది చాలా సింపుల్ అనమాట. చిప్స్ అంటే చాలా కష్టం అనేసి అందరూ అనుకుంటారు. ఇంట్లో పిల్లలు అడిగిన వెంటనే ఇలా చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. ఇలా ఒక కాటన్ క్లా బట్ట అనేది తీసుకోవాలి. ఇలా ఒకటొకటి వేరువేరుగా అనేది ఇట్లా పేర్చుకోవాలన్నమాట. ఇలా కాటన్ బట్ట మీద వేయడం వల్ల చూసారు కదా, ఇలా మొత్తం పేర్చేసుకోవాలి. ఇలా పేర్చేసుకోవడం వల్ల ఉర్లగడ్డల్లో ఉండే నీళ్ళు అనేది బట్ట అనేది పీల్చేస్తుంది అనమాట. తర్వాత ఈ ఉర్లగడ్డల మీద అనేది ఒక టవాల్ అనేది వేసేసి మొత్తం అనేది ఇట్లా అదిమేసుకొని మొత్తం తీసేసుకోవాలి. అంతలోగా మనము చిప్స్ ఫ్రై చేసుకునే దానికి కడాయి పెట్టి నూనె వేడి చేసుకోవాలి.
చూసారు కదా, ఇలా టవాల్ పెట్టి ఇట్లా ఉర్లగడ్డల మీద ఇట్లా ఒత్తుతుంటే వాటర్ అనేది మొత్తం పీల్చేసింది కదా బట్ట అనేది. వాటర్ అనేది అసలు ఉండకూడదు. వాటర్ ఉంటే మనకి చిప్స్ అనేది చాలా మెత్తగా అయితే వస్తాయన్నమాట. ఇలా మొత్తం తీసేసుకొని ఇప్పుడు నూనెలో ఫ్రై చేసుకునేదే. ఇంకా చేసుకునే పద్ధతి కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే చేసుకోవాలి. మనకి ఇష్ట ప్రకారంగా వేసిన వెంటనే కలపడం అనేది ఉండకూడదు అనమాట. ఇలా ఫస్ట్ ఆయిల్ అనేది మంచిగా హీట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా హై ఫ్లేమ్లో అయితే ఉండకూడదు, ఈ మాత్రం హీట్ అయితే చాలు. ఇలా హీట్ అయిన వెంటనే నేనైతే ఇది చూస్తున్నాను ఆయిల్ ఏమాత్రం హీట్ అయిందా అనేసి. ఉర్లగడ్డ ముక్కలు అనేది వేసిన తర్వాత చూస్తున్నారు కదా, ఇక్కడ నురుగు వస్తుంది కదా. ఈ నురుగు వచ్చినప్పుడు అసలు మనం గెంట అనేది పెట్టకూడదు. నురుగు అనేది తగ్గిపోయిన తర్వాతనే గరిటె అనేది పెట్టాలి. పెట్టిన తర్వాత ఇలా అవతలకి ఇవతలకి తిప్పుతూ ఉర్ ఉర్లగడ్డ ముక్కలు అనేది మనము ఫ్రై చేసేసుకోవాలి. ఒకవేళ వీటిలో కొన్ని మె కొందరు సరిగ్గా వీటిని కట్ చేసి ఉండరు కదా, ఒకవేళ కొన్ని తెల్లగా మంచిగా ఫ్రై కాకపోయినా కానీ సరే తర్వాత కూడా అవి పక్కకు తీసేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకోండి, ఏం కాదు, అయినా బాగుంటుంది. చూసారు కదా, ఇలా మొత్తం అనేది మంచిగా ఫ్రై చేసేసుకున్నాను. నురుగు అనేది తగ్గిన తర్వాతనే మనం గరిట పెట్టాలి. ఒకవేళ గరిట పెట్టామనుకో ఉర్లగడ్డ అనేది మొత్తం గంటకనేది అతుక్కునేస్తాయి. చూసారు కదా ఎంత పలచాగా ఎంత పర్ఫెక్ట్గా అయితే వచ్చాయో. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసి మొత్తం అనేది ఇట్లా పైకి కిందికి కలిపి, చేత్తో కాదండి, ఇలా కలిపితే మొత్తం అనేది మొత్తం పట్టేస్తుంది. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినా సబ్స్క్రైబ్ చేసుకోండి.